Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ నియోజకవర్గంలో ఇరవై మూడు కోట్ల రూపాయలతో ప్రస్తుతం సీసీ రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు అయ్యాయని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ తెలియజేశారు. ఆదివారం భైంసా మండలంలోని కుంసర, కామోల్, మాటేగాం గ్రామాలలో నలభై నాలుగు లక్షల రూపాయల నిధులతో చేపడుతున్న సీసీ రోడ్డు పనులను ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. దశలవారీగా గ్రామాలలో రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తానన్నారు. పంట పొలాలకు వెళ్లడానికి రోడ్లు ఇబ్బందికరంగా ఉన్నాయని, వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. త్వరలో బాలాజీ రోడ్ల నిర్మాణానికి నిధుల మంజూరు చేస్తానన్నారు.
కామోల్, మాటేగావ్, కుంసరా విలేజ్కు దాదాపు అరవై లక్షల నిధులతోని C C road M R G S central government fund నుంచి చేయడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ అక్కడి నుంచి నా నియోజకవర్గంలో నా నా పరిధిలో దాదాపు ఇరవై మూడు కోట్లు ఫండ్స్ తెప్పించి ప్రతి విలేజ్ను సీసీ రోడ్లు తీర్చిదిద్దుతా. అదేవిధంగా ఏ గ్రామంలో కూడా చాలా గ్రామంలో పానాది రోడ్స్ లేవు. అక్కడ గ్రావెల్స్ కావాలా, చిన్న చిన్న కల్వర్ట్స్ కావాలా. మొన్ననే మా సోదరుడు పాయల్ శంకర్ గారు ముఖ్యమంత్రి సభాముఖంగా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఈ బడ్జెట్ను పెడతా అని ఆశ్వాసన ఇచ్చింది. ఈ బడ్జెట్లో పెట్టిన తర్వాత ప్రతి గ్రామంలో పానాది రోడ్డు ఏదైతే ఫీల్డ్ రోడ్స్ అంటాము, అది ఖచ్చితంగా ఈ ఐదు సంవ మూడున్నర సంవత్సరంలో పూర్తి చేస్తా అని హామీ ఇస్తుంది.